మైదాపిండి గోధుమ పిండి లేకుండా పూరీలు ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందామండి. Hello friends, welcome to Andhra Kitchen. అన్నంతో తయారు చేసుకునే ఈ పూరీలు కాంబినేషన్ రెసిపీ కోసం ముందుగా మనం బియ్యం తీసుకోవాలండి. ఇక్కడ నేనైతే ఒక గిద్ద వరకు రేషన్ బియ్యం తీసుకున్నాను. అయితే మనం తీసుకున్న ఈ రేషన్ బియ్యాన్ని నానపెట్టుకోవాలి. కనీసం 3 గంటల సేపు అయినా నానపెట్టుకోవాలి. ఇలా నానపెట్టుకోవటానికి గోరువెచ్చని నీళ్లు వేసుకొని బియ్యాన్ని నానపెట్టేసుకోండి. ఇక్కడ నేను 3 గంటల పాటు మాత్రమే బియ్యాన్ని నానపెట్టుకున్నాను. అయితే గోరువెచ్చని నీళ్ళు వేసుకొని మాత్రమే నానపెట్టుకుంటే మీకు పిండి అనేది చాలా చక్కగా వస్తుంది, పూరీలు బాగా పొంగుతాయి. ఈ విధంగా నానిన బియ్యంలోని నీటి మొత్తాన్ని వంచేసుకోండి. ఈ విధంగా నీళ్లు వంచేసుకున్న తర్వాత ఈ బియ్యాన్ని పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ నేను ఈ గిద్దతో బియ్యం అనేది తీసుకున్నాను కాబట్టి ఏ గ్లాస్తో కానీ గిన్నెతో కానీ మీరు ఏదైతే కొలతగా బియ్యం తీసుకున్నారో అందులో సగం వరకు అన్నం తీసుకోవాలి. అయితే అన్నం సగం అంటే కొంచెమే వస్తుంది కాబట్టి ఈ విధంగా నేను నిండా తీసుకున్నానండి. అయితే ఇది వచ్చేసి అరకప్పు మాత్రమే ఉంటుంది. బియ్యంలో సగం వరకు మాత్రమే అన్నం అనేది తీసుకోవాలి. ఇలా తీసుకున్న ఈ బియ్యాన్ని ఇప్పుడు మిక్సీ జార్లో వేసుకోవాలి. బియ్యంతో పాటు మనం తీసుకున్న అన్నం కూడా మిక్సీ జార్లో వేసుకోవాలండి. మూత పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న పిండిని గిన్నెలోకి తీసుకుందాము. మనం మిక్సీ పట్టేసుకున్న ఈ బియ్యం అలాగే అన్నంతో తయారు చేసుకున్న ఈ పిండి అనేది చాలా అంటే చాలా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూస్తున్నారు కదా, అసలు బరక లేకుండా మిక్సీ అనేది పట్టేసుకున్నానండి. ఎంత స్మూత్గా ఉండాలి మిక్సీ పట్టుకున్న పిండి, అస్సలు బరకుండకూడదు. ఇప్పుడు ఈ పిండిలోకి తగినంత ఉప్పు వేసుకొని పిండిని బాగా కలుపుకోవాలి. అయితే మనం కలుపుకున్న ఈ పిండి అనేది కొంచెం గట్టిగా ఉంది కాబట్టి ఇందులోకి కొంచెం నీళ్లు వేసుకొని పిండిని కొంచెం జారుగా అయ్యేలాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న పిండిని గుంటగరిటె సహాయంతో స్టవ్ ఆన్ చేసుకొని బాండీ పెట్టుకొని అందులోకి నూనె వేసుకొని నూనె కాగిన తర్వాత ఈ విధంగా పూరీలాగా వేసుకోవటమే. ఈ విధంగా గుంట గరిటె సహాయంతో ఒక్కొక్క గరిటె వేస్తే మనకి పూరీల మాదిరిగా చక్కగా పొంగుతాయి. అయితే నూనె కాగిన తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే మనం పూరీలాగా పిండిని వేసుకుంటూ ఉండాలండి. హై ఫ్లేమ్ పెట్టకూడదు. చూస్తున్నారు కదా, చక్కగా పొంగుతాయి. మీకు నచ్చిన కూరతో చక్కగా ఈ విధంగా తయారు చేసుకున్న ఈ బియ్యం అలాగే అన్నం కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ పూరీలను మనం కుర్మాతో తీసుకోవచ్చు. లేకపోతే ఇంట్లో ఏ కూర తయారు చేసుకున్నా కూడా వీటికి కాంబినేషన్గా తీసుకోవచ్చు. ఉదయాన్నే అన్నం గనక మిగిలితే బియ్యం కూడా చక్కగా ఉదయాన్నే నానబెట్టేసుకొని ఈ విధంగా టిఫిన్ అనేది తయారు చేసుకోవచ్చండి. మరి మీ అందరికీ రాత్రి మిగిలిన అన్నం అలాగే బియ్యం కాంబినేషన్తో తయారు చేసుకున్న ఈ పూరీల రెసిపీ వీడియో కనుక నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.